13వ అధ్యాయము ఆ అమ్మవారి యొక్క సాక్షాత్కారం అండి. ఈ సాక్షాత్కారం అనేది ఒక వైశ్యునికి, ఒక రాజుకి, ఒక ఋషికి వీళ్ళు ఎట్లా చేశారయ్యా అంటే అమ్మవారిని ఉపాసన నిరాహారో యథాహారో తన్మనస్కో సమాహితో అని చెప్పని 3 సంవత్సరముల పాటండి నిరాహారుడై, అట్లాగే ఆకలి దప్పులు లేకుండా నిద్ర లేకుండా దీక్షగా 3 సంవత్సరాల పాటు అమ్మవారిని ఆరాధిస్తే అప్పుడు ఈ యొక్క భక్తుల యొక్క ఆర్తిని అమ్మ అనుగ్రహంతో సాక్షాత్కరించి వాళ్ళందరికీ కూడా ముక్తిని ప్రసాదింపచేసినది. ఇట్లే ఈ కలియుగంలో మనము ఇంతటి శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో ఆచరించేటటువంటిది క్షేత్ర మహత్యం వల్ల ఒకసారి చెప్పినా అది అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనడంలో, అంటే అనంతమైన ఫలితం అంటే ఒకసారి చెప్పినా ఎన్నోసార్లు చేసినటువంటి ఫలితం క్షేత్ర మహత్యం వల్ల కలుగుతుంది. అందుకని పెద్దలు క్షేత్రంలో ఇటువంటి కార్యాలు ఎప్పుడూ జరిగేటటువంటి కార్యక్రమం జరిగేవి ఎందుకయ్యా అంటే ఎన్ని అక్కడ కాశీలో తీసుకోండి, ఇక్కడ Srisailam లో తీసుకోండి, ఏ రుద్రయాగం పెట్టినా ఏది పెట్టినా వేళ్లతో లెక్క పెట్టచ్చు. మనం ఉన్న చోట ఏర్పాటు చేసుకునేది క్షేత్రాల్లోనే విశేషంగా జరిగేది. అంటే ఒక్కసారి చేస్తే అనంతమైన సార్లు చేసినటువంటి ఫలితాన్ని కలుగుతున్నటువంటి యొక్క క్షేత్ర మహత్యం ఇది. కాబట్టి మనందరికీ కూడాను ఆ అమ్మ అనుగ్రహంతో అనంతమైనటువంటి ఫలితం కలిగి మనలో ఉండేటటువంటి యొక్క చెడు వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి మంచి పాజిటివ్ అన్నీ కూడాను వచ్చి మన కోరికలు ఇహలోకంలో మనం జీవితకాలమంతా కూడాను అమ్మని పూజిస్తూ ఆ అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతూ అత్యంతమున సాక్షాత్ అమ్మ యొక్క పాదాల చెంత చేరుతూ ఉండడంలో ఎటువంటి సందేహం లేదు. అంత విశేషమైనటువంటి ఫలితము శ్రీ విద్యాయై ఇదన్న మమ అనండి. నమస్తండికాలే రుహిర్వాచ స్వాహ.
ఏతత్తేకదం భూపదేవి మాహాత్మ్యముత్తమం ఏవం ప్రభావా సా దేవి ఏదం ధార్యతే జగత్ స్వాహా.
క్రియతే భగవద్విష్ణుమాయయా తయాత్మవైభవేశ్చాత్మయైవాన్యే వివేకిన స్వాహ.
మోహ్యంతే మోహితాశ్చైవ మోహమేష్యంతి చాపరే తావుపైః మహారాజ శరణం పరమేశ్వరీం స్వాహా.
దైవరుణాం భోగ స్వర్గాపవర్గదా స్వాహ.
మార్కండేయ ఉవాచ స్వాహా.
స్వాహ.
ప్రతిపత్య మహాభాగం తం ఋషిం సంస్థితం వ్రతం నిర్విన్నోతి మమత్వేన రాజ్యాపహరణేన చ స్వాహ.
రామసత్యస్తపదే తతవైశ్యో మహామనే సందర్శనార్థమంబాయా నదీ పురిణమాస్థిత స్వాహ.
స చ వైశ్యస్తపస్తేపే దేవీ సూక్తం పరం జపన్ తౌ తస్మిన్ పుణే దేవ్యాః కృత్వా మూర్తిం మహీం మయీం స్వాహ.
జగదత్తస్య పుష్పధూపాగ్నితర్పణైః నిరాహారో యథాహారో తన్మనస్కో సమాహితౌ స్వాహ.
తదుస్తో బలించేవ నిజగాత్రా సురక్షితం ఏవం సమారాధయతోస్త్రిభిర్వర్షోరితాత్మనో స్వాహ.
ప్రతిష్టారగద్ధాత్రే ప్రత్యక్షం ప్రాహ చండికాం స్వాహ.
దేవ్యువాచ స్వాహ.
త్వయా భూమా త్వయా కులనందన మత్తస్తత్ప్రాప్యతాం సర్వం ప్రతిష్ఠా దదామి తత్స్వాహ.
మార్కండేయ ఉవాచ స్వాహ.
నమో రాజ్యమవిభ్రమ సన్నిజన్మని అత్రైవ జనితం రాజ్యం అథ శత్రుబలం బలాత్ స్వాహ.
సోపి వైశస్తతో జ్ఞానం వవ్రే నిర్విన్నమానసః మమేత్యభిహిత ప్రాజ్ఞ సంగ విచ్యుతికారకం స్వాహ.
దేవ్యువాచ స్వాహ.
స్వల్పైర్హో వినృతే సంప్రాప్యం ప్రాప్స్యతే భవాన్ స్వాహ.
పరిపూర్ణస్ఖలితం తవ తత్ర భవిష్యతి స్వాహ.
మృతశ్చ భూయ సంప్రాప్య జన్మదేవాద్ వివస్వత స్వాహ.
భవనం నామ భవాన్ భవిష్యతి స్వాహ.
వైశ్యవర్యత్వయా యశ్చ వరస్పత్తోభివాంఛితం స్వాహ.
సంప్రయచ్ఛామ సంతిద్ధే తవ జ్ఞానం భవిష్యతి స్వాహ. ఇతి దత్వా దేవర్దేవే లాభిలలితం వరం స్వాహ.
అభోవాంతర్హితా సద్యో భక్తాదాప్య ఏవం దేవ్యా వరం లబ్ధా సురదా క్షత్రియర్షభ స్వాహ.
జన్మ సమాధాత్యానావర్ణర్భవేదామనః సావర్ణర్భవేదామనః క్లీం ఓం స్వాహ. నమో దేవ్యై మహాదేవ్యై శివాయ నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియదా ప్రణదాస్పదా సాంగాలే సమరివారాలే సవాహనాలే సాయుధాలే సుశక్తికాలే త్రయోదశాధ్యాయ దేవతాలే శ్రీవిద్యాలే శ్రీమహాత్రిపురసుందరీ దేవ్యై నాగవల్లీదలత్తలలితం సుకంకుమాక్షతగంధపుష్పాక్షతైరభ్యర్థితం సాఘ్రతం సవస్త్రం కదలీ ఫలమహాహుతిం హోష్యామి నమః. మాతా మహారాజ్ఞీ జయ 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 హే భక్తవత్సలే పరాత్పరే లోకపావలే విశ్వపూజితే కళ్యాణహేతవే జగదంబ విశ్వమాతకు భ్రమరాంబ మల్లికార్జున స్వామికి. మార్కండేయ పురాణే సావర్ణికే మన్వంతరే దేవి మహాత్మ్యే త్రయోదశ జగదంబార్పణమస్తు.